Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచి సంస్కృతికి, విలువలకు, పోరాటానికి నిలయమైన తెలంగాణ గడ్డ అన్నారు. తెలంగాణ తెచ్చుకున్నది మీలాంటి వారి రౌడీయిజం చూడడానికి కాదన్నారు.
BRS అధికారం కోసం చేసే ఆకృత్యాలు ప్రజలకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తుందన్నారు. తెలంగాణ వచ్చింది ఒక్క పార్టీ వల్లనో కాదన్నారు. ఎందరో బలిదానాల ఫలితమే తెలంగాణ అన్నారు. BRS నాయకులు చేసే ఆకృత్యాలపై న్యాయపరంగా పోరాడతామన్నారు. బీసీ కల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ పట్టుబట్టి ముఖ్యమంత్రి పోరాడుతున్నారు. బిల్లు చేయాల్సిన బీజేపీ పార్టీ వంకర టింకరగా సమాధానాలు చెప్తుందన్నారు. చేతనైతే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలన్నారు. ఈ మీడియా సమావేశంలో market committee chairman Krishna Reddy, Tirupati Reddy, Basvam Appa, Balaraj, Srinu Naik, Raghunayak, Purushottam Reddy, Khadeer Raju తదితరులు పాల్గొన్నారు.